ప్రభు యేసయ్య నామమున మీ అందరికీ వందనాలు. ఇప్పుడు ముందుగా మన పాస్టర్ గారికి, జోసెఫ్ రాజు గారికి వందనాలు. ఇప్పుడు నేను చెప్పబోయే చిన్న సాక్ష్యం ఏంటంటే, మొన్న సోమవారం రోజు మన దైవజనులు జోసెఫ్ రాజు గారు మా ఇంటికి వస్తారని చెప్పారు సాయంత్రం పూట. సరే 12 దాటిన తర్వాత 2ంటికో ఏమో నేను ఫోన్ చేశాను అయ్యగారికి. ఫోన్ చేస్తే వస్తానని అంకులు వస్తానని చెప్పి వచ్చాడు. వచ్చిన తర్వాత మా ఇంటికి వచ్చాడు, కాసేపు కూర్చున్నాడు. తర్వాత నాకు ప్రార్థన చేశాడు అయ్యగారు. నీకేం సమస్య ఏదో చెప్పాను అన్నాడు. అయ్యా నాకు బైబిల్ చదవడానికి కళ్ళు కనపట్టలేదు అయ్యా అని చెప్పాను అయ్యగారితో. సరే ప్రార్థన చేస్తాను ఉండని చెప్పి ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసి బైబిల్ తెప్పించి నా చేత బైబిల్ చదివించాడు. బాగానే కనపడేప్పుడు బాగానే కనపడ్డాయి నాకు. అంటే నా కోసం చదువుతున్నామని కూడా అన్నాడు. కాదయ్యా నాకు కనపడుతున్నాయి, నేను బైబిల్ చదువుతున్నానని చెప్పి అయ్యగారు మనం చదివి కూడా చూపించాను.
ఇగో చూడండి ఇప్పుడు ఆ చదువు అంకులు.
నేను బైబిల్ కూడా చదివి వినిపించాను, అయ్యగారికి చూపించాను. తర్వాత నిన్నల్లా బైబిల్ చదువుతూనే ఉండా, కళ్ళజోడు లేదు నాకు, ఏమీ లేదు, బైబిల్ చదువుతూనే ఉన్నాను నిన్నల్లా. అంత స్పష్టంగా నాకు అయ్యగారు ప్రార్థన చేసిన తర్వాత నా కళ్ళు బాగా పూర్తిగా కనపడ్డాయి. మహోన్నతుని చాటు నా నివసించువాడే సర్వశక్తిని వీడును విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోటయు, నేను నమ్ముకును నా దేవుడు. నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను, వేటగాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును.
హల్లెలూయా, హల్లెలూయా. అందరూ దేవుని మహిమపరుద్దాం.
ఆ విధంగా నాకు కళ్ళు స్పష్టంగా కనపడుతున్నాయి.
అసలు కళ్ళే కానరాట్లేదయ్యా నేను బైబిల్ చదవాలంటే అని చెప్పి చాలా కాలం నుంచి బైబిల్ చదవలేకపోతున్నానంటే
చాలా నుంచి బైబిల్ చదవలేక ఆగిపోయా నేను, చదవట్లే వాస్తవంగా. అంటే నీళ్లు కారేది, కళ్ళు కనపడేది కాదు, అసలు చూపు నిలబడేది కాదు. ఒక అక్షరం చూస్తుంటే అది అవునా కాదనిపించి డౌట్గా ఉండేసి చదవలేకపోతాను నేను. అటువంటి నిన్న మన దైవజనులు గారు వచ్చి ప్రార్థన చేశారు, నా కళ్ళు స్పష్టంగా కనపడుతున్నాయి. ఈరోజు బైబిల్ మొత్తం దీర్ఘంగా చదవగలుగుతున్నాను. ఆ స్వస్థత నాకు కలిగింది వల్ల.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా,
మరి అయ్యగారు నాకు చాలా నుంచి మాట చెబుతున్నాడు, అయ్యా నాకు కొంత గవర్నమెంట్ నుంచి కొంత అమౌంట్ రావాల్సి ఉంది. ప్రార్థన చేసినప్పుడల్లా మీకు వస్తాయి అంకులు, వస్తాయి అంకులు, వస్తాయి అంకులు, డబ్బులు వస్తాయి, మీరు భయపడాల్సిన పని లేదు, మీరు దిగులు పడాల్సిన పని లేదు, వస్తాయి డబ్బులు. అంటే నేనేంటంటే నా కుటుంబ పోషణ కోసం నేను కొద్దిగా ఆలోచిస్తూ ఉండేవాడిని. మీ ఇద్దరం పని చేయలేని వాళ్ళమే, మా కుటుంబ పోషణ ఎట్లాగా అనేది మేము కొద్దిగా ఆలోచిస్తూ ఉండేవాడిని. అయ్యగారు ఉండేవాడిని, మీరు ఆలోచించబాకండి, బాధపడబాకండి, మీకు రావాల్సిన డబ్బులు వస్తాయి కంపల్సరిగా అని చెప్పి చెప్తానే ఉన్నాడు. దేవుడి కృప వల్ల, మన అయ్యగారి దీవెనల వల్ల మొన్న అయితే నాకు కొంత అమౌంట్ పడింది, నా అకౌంట్లో ఆ అమౌంట్ పడింది. అప్పుడు అయ్యగారు చెప్పి, అయ్యగారు మీరు అన్నారు, అవి వాస్తవంగా దేవుడి సాక్షి జరిగినాయి, నాకు కొంత అమౌంట్ అయితే వచ్చింది అయ్యగారు అని చెప్పి అయ్యగారు చెప్పాను నేను. అది జరిగింది.
హల్లెలూయా, దేవుని స్తోత్రం. అతను డబ్బులు నీకు కనపడుతున్నాయి అంకులు, దేవుడు డబ్బులు ఇస్తాడంటే అవి వేలల్లో వచ్చిన డబ్బులు కాదు, లక్షల్లో.
దేవుడు అయితే ఎలాగో నన్ను కాపాడుతూ వస్తున్నాడు అయ్యా నన్ను. వాస్తవంగా అయితే మర్చిపోయా నేను ఆ డబ్బులు, మర్చిపోయానండి అసలు మర్చిపోయా.
దేవునికి స్తోత్రం. మర్చిపోయాడు కానీ దేవుడు చూపిస్తున్నాడు అంకుల్.
అనుకోకుండా దేవుడు మొన్న నా అకౌంట్లో పడి మెసేజ్ వచ్చింది.
దేవుని కృప, దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు నాకు ప్రార్థన చేసినప్పుడల్లా మనీ చూపిస్తున్నాడు, ఎక్కడయ్యా ఎక్కడయ్యా అంటున్నాడు, కానీ దేవుడు మేలు చేశాడు. ఆంటీ విషయంలో కూడా కార్యం చేశాడు. వాళ్ళ జీవితం మొత్తం సాక్ష్యాలే, వాళ్ళ మొత్తం వాళ్ళు బ్రతుకున్నారంటే సాక్ష్యాలే
ఈ అమ్మాయికి పోయిన ఒక 6 నెలలు 5 నెలల ముందుగాను కొంచెం మోకాళ్ళు నొప్పులు అంటే నేను హాస్పిటల్ తీసుకొచ్చా, ఒంగోలు వేరే సోదరు హాస్పిటల్ తీసుకొచ్చా. ఆయన చూసిన తర్వాత ఎక్స్రే తీసాడు. చూసి ఎందుకు తీసుకొచ్చావయ్యా ఏమైనా హాస్పిటల్కి, ఏముంది ఏమో అని అన్నాడు. ఒక్కటే మాట, ఏముందని హాస్పిటల్ తీసుకొచ్చావు అని చెప్పి అడిగాడు నన్ను. ఇక నేను ఈ అమ్మాయి లోపల నుండి కొంచెం బాధపడ్డాం. సరే కానివ్వండి అయ్యా అని చెప్పి సరే మందులు రాపించుకుని వచ్చేసాము. వచ్చేసిన తర్వాత మా అయ్యగారికి ఫోన్ చేసి చెప్పాను. ఫోన్ కూడా చర్చికి వచ్చినప్పుడే చెప్పా, అయ్యగారు ఇట్లా అన్నారు అయ్యా అయ్యగారు, ఏం లేదు షుగర్ వల్ల ఎముకల్లో మూల లేకుండా ఆరిపోయింది అన్నాడు.
మొత్తం. తినేసి ఏం లేవు, ఏం లేవు, షుగరు ఎముకలన్నీ తినేసి ఇంకా ఆమె లాభం లేదు తీసుకెళ్ళమని చెప్పి వేరే చౌదరి గారు చెప్పారండి డాక్టర్ గారు.
మూల అసలు ఏం లేదన్నాడు ఎముకల్లో.
ఇంకా అతను తీసుకు ఆవిడ వచ్చి పెద్దగా ఏడుస్తూ ఉన్నారు ఇద్దరు అంకులోళ్ళు. ఆవిడ లేకపోతే నేను బతకలేనయ్యా, నాకు డాక్టర్ అయితే లాభం లేదు, టెస్ట్ చేశారు, బ్లడ్ టెస్ట్, బోన్స్ అన్నీ టెస్ట్ చేశారు, మాకు ఇంకా లాభం లేదని చెప్పారు అని. అయితే ప్రార్థన చేసిన తర్వాత చెప్పా, ఏం లేదా దేవుడు మిమ్మల్ని స్వస్థతపరుస్తాడు అని చెప్పిన తర్వాత చెప్పి ఇప్పటికి 4వ నెల, నిన్న మొన్న వెళ్ళినప్పుడు అయ్యా నేను గైడింగ్కి వెళ్తున్నాను అయ్యా అని చెప్పి వెళ్ళి సంపాదించుకొని వస్తుంది. బతకడం పక్కన పెడితే దేవునికి స్తోత్రం. ఇప్పుడు ప్రశాంతంగా వెళ్ళి గైడింగ్కి వెళ్ళి పని చేసుకొని డబ్బులు సంపాదించుకొని వస్తుంది. ఓకేనా? దేవునికి మహిమ కలుగును గాక. డాక్టర్ లాభం లేదని చెప్పి వీళ్ళ జీవితాలు చాలా సాక్ష్యాలు ఉన్నాయి,
చాలా ఉన్నాయి, చాలా దెబ్బలు తిన్నాను, చాలా చివరికి దెబ్బలు తిని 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 చివరికి అండర్ గ్రౌండ్లో పడిపోయాను నేను.
చాలా విషయాల్లో.
ఆ స్టేజ్లో దేవుడు నన్ను చేపట్టుకుని పైకి లేపాడు.
అది చివరికి అనేకమైన
చివరికి దేవుడు నన్ను చేపట్టుకుని పైకి లేపాడు. నేను దేవుడి వైపు తిరగడానికి కూడా కారణం నా వల్లుడు నాగరాజు, మా అయ్యగారు.
దేవుని కృప.
నేను సాగుబతుకుల్లో కోమాలో ఉండి నేను కొట్టలాడుతుంటే మా నాగరాజు వచ్చి అయ్యగారు చేత ప్రార్థన చేయించాడు.
దేవుని
అంతకుముందు నాకు బైబిల్ అంటే తెలియదు, చర్చి అంటే తెలియదు, అసలు ఊరుకునేవాడు కాదు నేను.
యేసు ప్రభు పాటలు కానీ ఏదన్నా ఇంట్లో టీవీలో పెడితే ఊరుకోడు.
మా వాడు ప్రార్థన చెప్తా పాటలు పెట్టుకుని కానీ రే తీసే ఏందిరా మనకెందుకురా, మనమేంది అయ్యింది ఆ పాటలు ఏందని వాడిని అరిసేవాడిని, మా అమ్మాయిని కూడా అరిసేవాడిని.
ఏంది మనమేంది మనం ఆ పాటలు పెట్టుకునేది? ఇవాళ అందరికంటే ముందు ఎవరు వచ్చారంటే 7 గంటలకు అంకులోళ్ళే వచ్చారు.
కానీ
ఫస్ట్ ప్రార్థనకు వచ్చింది అంకులోళ్ళు ఇద్దరే.
కాపాడి ఈ రకంగా నిలబెట్టి
ఓకేనా? ఒకప్పుడు ఇంట్లో పాట కూడా పెడతానికి ఊరుకునే వ్యక్తి కాదు
అందరి ముందు మమ్మల్ని సాక్షిగా నిలబెట్టాడు దేవుడు మాకు. అది చాలా గొప్ప మేలు చేశాడు నాకు దేవుడు.
దేవుడు. తర్వాత హార్ట్ స్ట్రోక్ వచ్చినప్పుడు దేవుడు కాపాడాడు. ఏం కాదు అంకులు, దేవుడు మిమ్మల్ని కాపాడతాడని చెప్తే హార్ట్ స్ట్రోక్లో నుంచి కాపాడాడు. ఓకేనా? కరోనాలో కాపాడాడు ఇద్దరిని. ఓకేనా? యాక్సిడెంట్లో కాపాడాడు, ఆర్థిక విషయాల్లో కాపాడాడు, చాలా విషయాలు ఎన్నో పరిస్థితుల్లో నుంచి దేవుడు ఆయుష్ ఇచ్చాడు.
అన్ని విధాలుగా దేవుడు కాపాడుతూ వచ్చాడయ్యా, అన్ని విధాలుగా అన్ని పరిస్థితుల్లో.
దేవునికి మహిమ కలుగును గాక. ఓకేనా? ఇదంతా కూడా దేవునికే మహిమ. ఓకే, ఎందుకు నేను ఈ మాటలు చెబుతున్నానంటే, టెస్ట్ మనీ ఎందుకు చెప్పిస్తున్నానంటే, నేను మొన్న వెళ్ళాను ప్రేయర్ చేసుకొని. వెళ్ళిన తర్వాత నేను వెళ్ళింది ఈ పని మీద కాదు, అంకులకు బాగలేకపోతే ప్రార్థన చేయడానికి వెళ్ళలేదు. వేరే అబ్బాయి సాయి అని ఉంటే అబ్బాయికి ప్రార్థన చేయడానికి వెళ్ళా. అంకుల్ వాళ్ళు వాటర్ ఇచ్చారు. ఇచ్చి ఏంది అంకులు మీ సమస్య ఏందో చెప్పండి అంటే, అయ్యా నాకు బైబిల్ చదువుకోవాలనుకుంటున్నాను కానీ కళ్ళు కనపట్లేదు అయ్యా అంటే, సరే బైబిల్ తీసుకొనిరా అని చెప్పి రెండు చేతులు కళ్ళు మీద పెట్టి ప్రార్థన చేసిన వెంటనే ఇప్పుడు చదువు అంకులు అనగానే ఇంకా చదివాడు. ఎందుకనంటే నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము. ఓకేనా? నువ్వు నమ్మితే దేవుని మహిమను ఎంత చక్కగా చదివాడు చూశారుగా మీరు. టకా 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 చదువుతున్నాడు. దేవునికి మహిమ కలిగ.
ఇప్పుడు ఏడున్నా కనపడేవి కాదు, ఇప్పుడు ఎక్కడుండి క్లీన్గా చదవగలుగుతున్నాను నేను.
అదే చూడండి, ఇంకా కనపడకపోతే దగ్గరికి వెళ్ళి చదువుతున్నాడు, దూరంగా వచ్చి చదువుతున్నాడు.
ఇక్కడుండి కూడా నేను క్లీన్గా చదవగలుగుతున్నాను.
ఓకేనా? దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్. అందరం ఓకే, thank you.
సమస్య లేదు.